అగ్నే వ్రతపతే వ్రతమాచరిషం తదశకం తన్మే ఆరాధి దమహం య ఏవా అస్మి సో అస్మి. యజుర్వేదం. తాను ఎప్పుడు ఎట్టి కర్మలను ఆచరించునో పరమేశ్వర నియమానుసారం అట్టి ఫలమునే అనుభవించును, అనుభవించెదను అనియును ఏ ప్రాణియును తన కర్మకు విరుద్ధమగు ఫలితమును పొందజాలదనియును. కనుక దుఃఖములు ఎన్నటికినీ కలగకుండుటకును సౌఖ్యములను అనుభవించుటకును ధర్మయుక్తమగు కర్మలను ఒనర్పవలైననియు మనుష్యులు నిశ్చయమొనర్చుకొని సత్కర్మలనే ఒనర్చవలయును. చూడండి, ఇక్కడ ఈ మంత్రములో పరమాత్ముడు ఏం చెప్తున్నాడంటే ఎవరు ఎట్టి కర్మ చేస్తే అట్టి ఫలితాన్ని పొందుతారు. కావున మీరు దుఃఖం వచ్చే కర్మలు చేస్తే దుఃఖం అనుభవిస్తారు, సుఖం వచ్చే కర్మలు చేస్తే సుఖం అనుభవిస్తారు. కావున ఇది ఈ సత్యమును తెలుసుకొని ప్రతి మానవుడు సత్కర్మలను చేయవలేను అని పరమాత్మ తెలియజేస్తున్నాడు. ఓం.